నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఉపాధ్యాయ ఎన్నికల్లో టీచర్గా పనిచేసి రిటైర్మెంట్ అయిన నిరాడంబరంగా జీవిస్తున్న వై అశోక్ కుమార్ కి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాంమని, మిగతా ఇద్దరు అభ్యర్థులు కూడా, ఒకరు రియల్ ఎస్టేట్ వ్యాపారి, మరొకరు ప్రవేట్ విద్యాసంస్థల అధిపతి, వీరు వీరి ప్రయోజనాల కోసం వ్యాపారాల కోసం వస్తున్నారు తప్ప, ప్రభుత్వ విద్యా విధానం పకడ్బందీగా అమలు కోసం ఉద్యమించేందుకు కాదన్నారు. కాబట్టి నిజాయితీగా ఉండే అశోక్ కుమార్ ని గెలిపిస్తే, ఓటు వేసిన మనకు విలువ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకట్ గౌడ్, మూతి రామ్ నాయక్, కొత్త నరసింహులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు ముగ్గురు నలుగురు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ బూర్జువా పార్టీలు ఏవైతున్నాయో అధికారంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కానీ పెట్టుబడిదారులను ఒకరేమో రియల్ ఎస్టేట్ వ్యాపారిని తీసుకొచ్చి టీచర్లకు ప్రతినిధిగా పంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇంకో కేంద్రంలో ఉన్న అధికార పార్టీనేమో ప్రైవేట్ విద్యా సంస్థల అధిపతిని ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబెట్టి దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. వాళ్ళు చెప్తున్నది ఏంది, మేము ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్పేసి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, మీరు ఇన్ని సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా ప్రభుత్వ స్కూళ్ళ గురించి కానీ, ప్రభుత్వ విద్య గురించి కానీ, ప్రభుత్వం ఏ ప్రభుత్వంతోనైనా ఒక మాట వరుసకైనా ఒక మాట ఒక ప్రశ్న అడిగింది లేదు. కానీ ఈరోజు టీచర్ల దగ్గరకు వచ్చి తప్పుడు ప్రచారాలు మీరు చేస్తూ ఉన్నారు. మేము ప్రశ్నించాల్సిన గతంలో గెలిచిన రఘోత్తమ్ రెడ్డి కానీ, ఇప్పుడున్న మహేందర్ రెడ్డి కానీ, అట్లాగే మల్క కొమరయ్య కానీ ఎప్పుడైనా ఈ విద్యా వ్యవస్థలో ఉన్న లోపాల గురించి కానీ, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యాన్ని కానీ ఎప్పుడైనా ప్రశ్నించారంటే లేదు. రెండోది, ఈ వీళ్ళ సొంత వ్యాపారాలు పెంచుకోవడానికి ఈరోజు వీళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నారు, డబ్బులు ఇచ్చి ఎమ్మెల్సీ టికెట్ కొనుక్కొచ్చుకున్నారు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే, ఈ టీచర్లు అందరూ రోడ్ల మీదకి వచ్చేసి ఈ సిపిఎస్ విద్యా వ్యవస్థ కోసం పోరాటాలు చేసిన, అట్లాగే కస్తూర్బా వాళ్ళు కానీ, గురుకుల టీచర్ కానీ వాళ్ళ సమస్యల మీద పోరాటాలు చేసిన, ఏ రోజు కూడా ఒకరోజు నోరు తెరిచి ఇది ఈ సమస్యలు పరిష్కారం చేయాలా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, లేదా ప్రైవేటీకరణ వ్యవస్థను మార్చాలా అని చెప్పేసి ఏనాడు ఏనాడు కూడా వాళ్ళు అడగలేదు. ఇక్కడ అశోక్ కుమార్ గారి పరిస్థితి ఏంటంటే, దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఏ సొంత ఆర్థిక వ్యవస్థ లేకుండా ప్రజల కోసం మెదక్ జిల్లాలో జేఏసీ చైర్మన్గా ఉండి తెలంగాణ పోరాటంలో పాల్గొన్నారు. అట్లాగే ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒక స్కూల్ టీచర్గా, హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయి ఉన్నారు. ఈరోజు కూడా ఎట్లాంటి ప్రైవేట్ వ్యాపారాలు లేకుండా ఓన్లీ ఆయన రిటైర్మెంట్ పెన్షన్ మీద ఆయన బతుకుతూ ఉన్నాడు. కాబట్టి నిజాయితీ గల ఒక టీచర్ను మనం పంపిస్తే ఈ టీచర్ వ్యవస్థకు, విద్యా వ్యవస్థకు, ప్రభుత్వ విద్యకు, అట్లాగే ప్రభుత్వం విద్యా వ్యవస్థ మీద ఖర్చు చేసే డబ్బులు వచ్చేదానికి కూడా ఖచ్చితంగా నిజాయితీగా ఉంటారని చెప్పేసి మేము తెలియజేస్తాము. ఉదాహరణ ఏంటంటే.